అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. Welcome back to Naidu study circle. So చాలామంది పేరెంట్స్ ఏంటంటే అడుగుతున్నారు, ఈ ఎగ్జామ్ అనేది ఎలా రాయాలి? చూడండి, మీరు ఏ కోర్స్ తీసుకున్నా సరే సో కోర్స్ అనేది మీకు ఇక్కడ టాప్ లిస్ట్లో కనిపిస్తుందండి. ఇక్కడ చూడండి, పైన పర్చేజ్డ్ కోర్సెస్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ మీరు తీసుకున్నటువంటి కోర్స్ కనిపిస్తుందండి. ఓకేనా? మీరు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ కోర్సులు తీసుకున్నారనుకోండి, సి ఆల్ పైన క్లిక్ చేశారా, ఇక్కడ చూడండి సి ఆల్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ రెండు కోర్సులు ఉన్నాయి అనుకోండి, రెండు కోర్సులు ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట. ఓకేనా? సో లేదు ఒక కోర్సే తీసుకుంటే ఒక కోర్సే కనిపిస్తుంది అక్కడ. సో ఇప్పుడు టెస్ట్ ఎలా రాయాలి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. చూడండి, మరొకసారి చెప్తున్నాను, మనం ఏ కోర్స్ తీసుకున్నా సరే ఆ కోర్స్ అనేది పైన పర్చేజ్డ్ కోర్సు, పర్చేజ్డ్ అంటే మనం కొన్న కోర్సు అని అర్థం. ఓకేనా? సో ఇక్కడ దీనిపైన క్లిక్ చేసుకుంటారు, కోర్స్ పైన, స్టార్ట్ లెర్నింగ్ పైన. సో ఈ పైన చూడండి, ఓవర్ వ్యూ కంటెంట్ అని కనిపిస్తుందా? సో ఈ కంటెంట్ పైన క్లిక్ చేసుకోవాలి. కంటెంట్ పైన క్లిక్ చేసుకుంటే ఇది నవోదయ విద్యాలయ స్టేట్ వైజ్ టెస్ట్లు ఏవైతే కండక్ట్ చేస్తున్నామో అదండి. ఓకేనా? సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇది ఆన్లైన్ టెస్ట్ యొక్క జనరల్గా నేను ఒక ఫోటో పెట్టాను. తర్వాత ఇది షెడ్యూల్ ఎప్పుడని చెప్పి షెడ్యూల్ ఇచ్చాను. సో దీని కింద టెస్ట్ 1, టెస్ట్ 2, టెస్ట్ 3 అని వరుసగా వస్తాయి యాజ్ ఏ షెడ్యూల్ వైజ్గా. ఓకేనా? సో ఇప్పుడు గ్రాండ్ టెస్ట్ 1 పైన క్లిక్ చేశాను అనుకోండి, ఇక్కడ చూడండి EM1 TM1 అంటే EM అంటే ఇంగ్లీష్ మీడియం, 1 అంటే ఫస్ట్ టెస్ట్ అని అర్థం. రెండోది TM1 అని ఉందంటే తెలుగు మీడియం టెస్ట్ 1 అని అర్థం. ఇది ఇంగ్లీష్ మీడియం, ఇది తెలుగు మీడియం. ఇంగ్లీష్ మీడియం విద్యార్థులు ఇంగ్లీష్ మీడియంని అటెంప్ట్ చేస్తారు, తెలుగు మీడియం విద్యార్థులు తెలుగు మీడియంని అటెంప్ట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను తెలుగు మీడియం అనుకోండి, అటెంప్ట్ పైన క్లిక్ చేస్తాను ఇలా. సో క్లిక్ చేయగానే ఇక్కడ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అనేసి అన్నీ వస్తాయి. సో ఇప్పుడు నెక్స్ట్ పైన క్లిక్ చేసుకుంటాను. ఇప్పుడు సెక్షన్స్ అండి, సెక్షన్ 1లో 40 క్వశ్చన్స్ ఉన్నాయి, సెక్షన్ 2లో 20 క్వశ్చన్స్ ఉన్నాయి. ఇంగ్లీష్ ప్యాసేజెస్కి 4 ప్యాసేజీలకి 4 సెక్షన్లు, లేదా తెలుగు ప్యాసేజీలు అనుకుంటే తెలుగు 4ంటికి 4 సెక్షన్లు అనేవి ఇచ్చామన్నమాట. సో ఇలా డౌన్ చేస్తే ఇక్కడ చూడండి, I have read, నేను ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్ రీడ్ చేశాను, నేను ఎగ్జామ్కి రెడీగా ఉన్నాను అని చెప్పేసి ఇక్కడ టిక్ చేసుకోవాలి I have పక్కన. ఓకేనా? టిక్ చేసుకుంటే ఇప్పుడు అటెంప్ట్ టెస్ట్ అని కనిపిస్తుంది. టెస్ట్ని మనం అటెంప్ట్ చేయాలన్నమాట. ఓకేనా? సో ఈ టెస్ట్ ఎలా రాస్తాము? పైన ఒక క్వశ్చన్ వస్తుంది, క్రిందన 4 ఆన్సర్లు వస్తాయి. సో ఈ 4 ఆన్సర్లు ఏదైతే నువ్వు రైట్ ఆన్సర్ అనుకుంటున్నావో దానిపైన క్లిక్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను సి రైట్ ఆన్సర్ అనుకుంటే సి పైన క్లిక్ చేశాను. ఆ క్రిందన మీరు అబ్జర్వ్ చేశారా, క్రిందన ఏం కనిపిస్తుంది? Save and next. ఆ తర్వాత మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఈ క్వశ్చన్కి నువ్వు ఎంత టైం తీసుకున్నావని ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడేమో నీకు ఎంత టైం ఇంక లెఫ్ట్ ఉంది చూసారు, ఇక్కడ రివర్స్లో వస్తుంది, బ్యాక్ నుంచి వస్తుంది. అంటే ఇంకా 2 అవర్స్కి ఇంకెంత టైము ఇంక నీకు ఉంది ఎగ్జామ్ రాయడానికి అని చెప్పేసి అక్కడ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు సెకండ్ క్వశ్చన్ నాకు కనిపించడం, ఇది క్వశ్చన్ నెంబర్ 1.
చూడండి, ఇప్పుడు నాకు సెకండ్ క్వశ్చన్ కనిపించాను అనుకోండి, ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేస్తే సెకండ్ క్వశ్చన్ వస్తుంది. క్వశ్చన్ నెంబర్ 2 ఏమా, క్వశ్చన్ నెంబర్ 2 అని చెప్పేసి నాకు వస్తుందన్నమాట. ఓకే, ఇప్పుడు ఇది కూడా ఏదో ఒక ఆన్సర్ సెలెక్ట్ చేసుకొని సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేస్తే థర్డ్ క్వశ్చన్ వస్తుంది. ఇలా మనకి క్వశ్చన్స్ అన్నీ కూడా వస్తాయి. థర్డ్ ఏదో ఒక ఆన్సర్ సెలెక్ట్ చేసుకుంటాము, save and next, save and next, ఇలా మనం సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేసుకుంటాం మొత్తం అన్ని క్వశ్చన్స్కున్నాం. ఓకేనా? సేవ్ అండ్ నెక్స్ట్ పైన ఇలా క్లిక్ చేసుకుంటే సో ఫస్ట్ సెక్షన్లో 40 క్వశ్చన్స్ అయిపోయిన తర్వాత సెకండ్ సెక్షన్కి వస్తుంది. ఇక్కడ మ్యాథ్స్ చూడండి, పైన క్వశ్చన్ వస్తుంది, కింద ఆప్షన్స్ వస్తున్నాయి. ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏదనుకుంటే దానిపైన క్లిక్ చేస్తాను, సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేసుకుంటాను. ఓకేనా? సేవ్ అండ్ నెక్స్ట్, ఇది second question, third question, fourth question, fifth question, sixth question. ఇలా మనకి మ్యాథ్స్ అనేవి 20 క్వశ్చన్స్ ఉంటాయి. మ్యాథ్స్లో 20 క్వశ్చన్స్ ఉంటాయి. ఇప్పుడు సెక్షన్ 3, సెక్షన్ 3 ఏంటి? ఇంగ్లీషు. ఇంగ్లీష్ ప్యాసేజెస్ అనేవి ఓకేనా, 4 ప్యాసేజెస్ ఉంటాయి. ఇదిగోండి, ఇది ఇంగ్లీష్, ఇది తెలుగు, తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్. మీకు ఏదైతే లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకున్నారో ఇది తెలుగు ప్యాసేజ్. కిందన క్వశ్చన్ ఉంది చూడండి. అలానే ఒక క్వశ్చన్ ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుని next, save and next, save and next ఇలా వెళ్తున్నాను అనమాట. అలా మొత్తం అన్నీ కూడా మనం సేవ్ అండ్ నెక్స్ట్ పైన టైప్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. అలా 80 క్వశ్చన్స్ అయిపోయిన తర్వాత లాస్ట్లో సబ్మిట్ టెస్ట్ అని వస్తుంది. ఇప్పుడు మీరు ఇక్కడ టెస్ట్ని సబ్మిట్ చేసుకుంటారు. ఓకేనా? సబ్మిట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి నాకు ఎంత వచ్చింది, 2.5 మార్కులు వచ్చాయి, 125. అంటే ఇక్కడ ఏమైందంటే ఇంగ్లీష్ తెలుగు ప్యాసేజ్ కొద్దిగా ఒక ప్యాసేజ్ దగ్గర 6 మార్క్స్ లెక్క వచ్చేసాయి. ఓకేనా? సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసేలా డౌన్కి వచ్చాను అనుకోండి, నేను వ్యూ సొల్యూషన్ అని వస్తుంది. ఏమ్మా వ్యూ సొల్యూషన్. తర్వాత మీరు సెక్షనల్ సమ్మరీ కూడా చూడొచ్చు, అంటే ఏ సెక్షన్ నుంచి నీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి అని చెప్పేసి కూడా నువ్వు చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ సెక్షన్ 1 ఇది, సెక్షన్ 2 ఇలా వస్తే సెక్షన్ 3, సెక్షన్ 4 ఇలా కూడా నువ్వు చూసుకోవచ్చు అనమాట. ఈ కిందకి డౌన్ వచ్చింది అనుకోండి, వ్యూ సొల్యూషన్. వ్యూ సొల్యూషన్ అంటే ఆన్సర్ ఏంటి అని చెప్పి చూసుకోవడం. ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏదైతే ఉందో అది గ్రీన్ కలర్లో వస్తుంది, ఆకుపచ్చ కలర్లో. కరెక్ట్ ఆన్సర్ ఆకుపచ్చ కలర్లో వస్తుంది. సి అనేది రెడ్ కలర్లో ఉంది, అంటే ఇది నేను పెట్టింది, కానీ కరెక్ట్ ఆన్సర్ ఏంటి డి, కాబట్టి డి అనేది గ్రీన్ కలర్లో ఉంటుందన్నమాట. ఓకే, ఇలా మనం స్కీన్ కూడా చూసుకోవచ్చు. So as possible as 1 hour పైన రాయాలి. చూడండి, ప్రతిసారి మనం టెస్ట్ చేసేటప్పుడు ఏమా టెస్ట్ రాసుకునేటప్పుడు మనం అటెంప్ట్స్ అనేవి రెండే ఇస్తామండి. సో ఆ రెండు అటెంప్ట్స్ ఫస్ట్ డే అంటే టెస్ట్ ఎప్పుడైతే కండక్ట్ చేస్తున్నామో అప్పుడు 2 అటెంప్ట్లు ఇస్తాము, మరుసటి రోజు వాటిని మనం అన్లిమిటెడ్ పెట్టేస్తాం అనమాట. సో అలా చూసుకుంటూ వెళ్తారు మీరు. ఓకేనా? చూడండి, ఇది ఇంగ్లీష్ మీడియం, మీ తెలుగు మీడియం. మీరు ఏ మీడియం అయితే ఆ మీడియాన్ని సెలెక్ట్ చేసుకొని టెస్ట్ అటెంప్ట్ చేయండి. ఓకేనా? Yes, thank you, thanks for watching. మరొకసారి అండి, ఎందుకంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతున్నారు చాలామంది. సో మనం యాప్ ఓపెన్ చేయగానే, ఇది యాప్ ఓపెన్ చేయగానే పైన పర్చేజ్డ్ కోర్స్ అని ఉంటుంది. దీనిపైన క్లిక్ చేస్తే ఇది నువ్వు కోర్స్ తీసుకున్న course, JNV state wise grand test. ఇందులో ఓవర్ వ్యూ కంటెంట్ ఉంది కదా, కంటెంట్లోకి వెళ్తారు. కంటెంట్లోకి వెళ్తే ఇక్కడ టెస్ట్లు కనిపిస్తూ ఉంటాయి. ఓకేనా? Yes, thank you.